Hi friends, welcome to my channel BS Kitchen Vlogs 333. Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ మన వీడియో అయితే చూసారా ఫ్రెండ్స్, కమ్మటి టమాటా నిల్వ పచ్చడి ఫ్రెండ్స్. సూపర్గా వచ్చింది పచ్చడి మాత్రం. ఒక్కసారి మాత్రం ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంది పచ్చడి మాత్రం. ఒక్కసారి అయితే ముందుగా అయితే నేనైతే కేజీ టమాటాలను నీట్గా కేజీ తీసుకున్నా. నిన్నటైతే కేజీ దాన్ని బట్టి ఈ ప్రాసెస్ మొత్తం చేస్తున్న టమాటా నిల్వ పచ్చడి. ఓకేనా ఫ్రెండ్స్, ముందుగా అయితే టమాటాలను అయితే వీడియో చూపిస్తున్న విధంగా నీట్గా కడిగి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఏ మచ్చలు లేకుండా మంచిగా నీట్గా తడి ఆరిపోయేంత వరకు ఫ్యాన్ కింద ఒక 10 నిమిషాల వరకు పెట్టుకోండి. అలాగైతేనే మన పచ్చడి మాత్రం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మంచిగా నీట్గా ఆరబెట్టుకున్న తర్వాతకి వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా మీడియం సైజులో టమాటా ముక్కల్ని కట్ చేసుకోండి. కేజీ టమాటాలు అన్నిటినీ మీడియం సైజులో కట్ చేసేసుకున్నా నేనైతే. టమాటాలు అన్నిటినీ కట్ చేసుకోండి, ఎందుకంటే మనకు తడి ఉంటే పచ్చడి తొందరగా ఖరాబ్ అవుతుంది. ఒక చిన్న టిప్ ఫ్రెండ్, పచ్చడి ఖరాబ్ కాకుండా ఉండాలంటే నీట్గా మనమైతే అస్సలు వాటర్ అనేది ఉండొద్దు పచ్చడికి. ఇది నిల్వ చేసుకుంటాం కాబట్టి అప్పటికప్పుడు మనము దోశల్లోకి కానీ టిఫిన్లోకి కానీ పిల్లలకు లంచ్ బాక్స్కి కానీ ఎప్పుడైనా కర్రీ లేకపోతే ఈ పచ్చడి ఒక్కసారి మనకు చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ పచ్చడి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే కేజీ టమాటాలను నీట్గా ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకొని ఒక 10 నిమిషాల వరకు నీట్గా కట్ చేసేసుకున్నా. కట్ చేసుకున్న తర్వాతకి దీనికైతే కేజీకి నేనైతే ఒక 100 గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకున్నా. ఆ చింతపండులో మనకు ఎలాంటివి లేకుండా నీట్గా శుభ్రంగా చేసుకొని చిన్న చిన్న పుల్లలు కనుక ఏమైనా ఉంటే వేరేసేసుకొని పక్కన పెట్టేసుకున్న. చింతపండును కడుక్కోవద్దు, నీట్గా చేసేసుకొని 100 గ్రాముల చింతపండు కేజీ టమాటాకు తీసేసుకున్నా. ఈలోపు మనము మెంతులను కడాయి పెట్టేసుకొని మెంతులను ఒక స్పూన్ తీసేసుకున్నా. ఒక స్పూను ఈ మెంతులను మాత్రం పచ్చిగా లేకుండా దూరగా గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాలంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాతకి ఒక స్పూను ఆవాలను కూడా వేసేసుకోండి. లాస్ట్లో వేసుకోవాలి, మనకు ఎక్కువ అవసరం లేదు ఆవాలు వేగడం, కొంచెం లైట్గా వేగితే చాలు. వేగిన మెంతులు ఆవాలను తీసేసుకొని మంచిగా నీట్గా ఒక ప్లేట్లో అయితే పోసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఆ తర్వాతకి కడాయి పెట్టేసుకొని టమాటాలను ఉడికించుకోవడం కోసం కొంచెం ఆయిల్ వేసుకుంటే ఏమవుతుందంటే మనకి కొంచెం అడుగు మాత్రం మాడకుండా బాగుంటుంది. ఇది ఒక్కసారి ఇలా కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. టమాటాలు అయితే మాడవు, మంచిగా ఉంటుంది. టమాటాలు ఉడికేంత వరకు కూడా మనకు అడుగంటకుండా బాగుంటుంది. మనం కట్ చేసి పెట్టుకున్న కేజీ టమాటాలను ఆయిల్ వేడెక్కిన తర్వాతకి టమాటా ముక్కలను కూడా వేసేసుకోండి.
వేసేసుకొని అస్సలు ఒక్క చుక్క వాటర్ లేకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు అంటకుండా మంచిగా టమాటాలు మాత్రం మెత్తగా ఉడికించుకుందాం. టమాటాలను మూత తీసుకుంటూ ఒక 2-3 నిమిషాలకు ఒక్కసారి కలబెట్టుకొని మెత్తగా ఉడికించుకుందాం. మనకు టమాటాలు గట్టిగా ఉండాలి, మళ్ళీ పండులా ఉండాలి. ఇట్లా బాగా మెత్తగా ఉన్నా కూడా బాగోదు టమాటా పచ్చడి. గట్టిగా ఉంటేనే టమాటా అనేది బాగుంటుంది. పండ్లు దూరగా ఇట్లా మంచిగా తీసుకొని ఒకసారి ఇలా టమాటా పచ్చడి చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మనం మంచిగా టమాటాలు ఏం వాటర్ వేయకుండా నేనైతే మంచిగా నీట్గా 2 నిమిషాలకు ఒకసారి కలబెట్టుకుంటూ మాడకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా ఉడకబెట్టుకోండి ఫ్రెండ్స్. ఉడికిన తర్వాతకి మనం 100 గ్రాముల చింతపండును నీట్గా చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ చింతపండు కూడా ఈ టమాటాలోకి వేసేసుకొని ఒక 2-3 నిమిషాల వరకు ఉడకబెట్టేసుకుందాం. 2-3 నిమిషాల వరకు ఉడకబెట్టుకున్న తర్వాతకి ఒక్క స్పూను పసుపు వేసుకోండి, కలర్ కోసం బాగుంటుంది. ఒక స్పూను పసుపు వేసేసుకొని అది కూడా ఒక 2 నిమిషాలు పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఈ పచ్చళ్ళు మాత్రం వాటర్ అస్సలు వాడొద్దు ఫ్రెండ్స్. వాటర్ వాడడం వల్ల మనకు పచ్చడి అనేది నిల్వ ఉండదు, అది ఖరాబ్ అవుతుంది. తర్వాతకి ఉడకబెట్టుకున్న తర్వాతకి చల్లారినాక ఒక 2-3 నిమిషాలు పక్కా పెట్టేసుకొని చల్లారిన తర్వాతకి మనము మంచిగా ఒక పెద్ద వెల్లిగడ్డ పొట్టు తీసేసుకొని వెల్లిపాయలను ఉడకబెట్టిన టమాటాల్లోకి వేసేసుకొని ఒక కప్పు కారం, ఒక అరకప్పు ఉప్పు, కారంకు కొంచెం హెల్త్గానే వేసుకోవాలి, కప్పుకి నిండుగా వేసుకోవద్దు, పావు కప్పే వేసుకోండి ఉప్పు, నిండుగా అయితే కారం వేసుకోండి. అలాగే మనం ఇందాక వేయించి పెట్టుకున్న మెంతులను ఆవాలను అవి కూడా వేసేసుకొని మంచిగా టమాటాలోకి అయితే కలిపేసుకుందాం. ఇవన్నిటిని టమాటాలకు ముక్కలకు పట్టించేసుకుందాం. చల్లారాలి, చల్లారితేనే మనకు వేడి మీద మంచిగా ఉండదు పచ్చడి. చల్లారాలి పచ్చడి. చల్లారిన తర్వాతకి ఈ ప్రాసెస్ ఫ్రెండ్స్. ఎప్పుడైనా మనకు వేడి వేడిగా ఉండొద్దు, మనం మిక్సీ పట్టేటప్పుడు కూడా చల్లారినాక వెల్లిపాయలు మంచిగా మెంతుల పొడి, కారం, ఉప్పు అన్నీ వేసుకొని ఒక 2-3 నిమిషాల వరకు మంచిగా కలబెట్టేసుకున్న తర్వాతకి మిక్సీలోకి కొద్ది కొద్దిగా వేసుకుంది. మొత్తం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకోండి.
కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. అలా పచ్చడి మొత్తం కొంచెం బాగా మెత్తగా తినేవాళ్ళు మెత్తగా, నేనైతే కొంచెం బరకగానే పట్టుకున్నా. నోటికి మంచిగా ఉంటుంది కదా టమాటా ముక్కలు తగులుతుంటే, కొంచెం బరకగానే పట్టుకున్నా. పట్టుకున్న తర్వాతకి మనము తాలింపు కోసం కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాతకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పోసుకోండి ఫ్రెండ్స్. పచ్చడికి తగ్గట్టు కొంచెం ఆయిల్ ఎక్కువనే పోసుకోండి. పోసుకున్న తర్వాతకి ఆయిల్ వేడెక్కిన తర్వాతకి శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఒక స్పూను ఆవాలు ఇవన్నిటిని కొంచెం ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుందాం. పోపు పెట్టేసుకుందాం. ఇదైతే 2-3 నెలల వరకు పచ్చడి మాత్రం అస్సలు ఖరాబ్ కాదు ఫ్రెండ్స్. ఇదే ప్రాసెస్లో పెట్టుకోండి, మనకి ఎండతో సంబంధమే లేదు. మనం ఇంట్లో అప్పటికప్పుడు ఒక 10-15 నిమిషాలలో ఈ పచ్చడి రెడీ చేసేసుకోవచ్చు. మంచిగా మనం వేసుకున్న పప్పులన్నీ ఫ్రై తర్వాతకి లాస్ట్కి ఎండుమిర్చి కూడా వేసేసుకొని అవి కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఎండుమిర్చి ఎక్కువనే వేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది పచ్చడి కాబట్టి. వేసేసుకొని ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. తర్వాతకి వెల్లిపాయలు కొన్ని తీసి పక్కన పెట్టుకున్నా కదా, అప్పుడు అవి కూడా వేసేసుకున్నా. వేసేసుకొని ఇవన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోండి. తర్వాతకి ఒక కరివేపాకు ఎక్కువనే వేసుకోండి. కరివేపాకు మంచిగా నీట్గా కడుక్కొని దానికి వాటర్ ఏం లేకుండా ఆరబెట్టేసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. వాటర్ ఏం లేకుండా ఆరబెట్టేసుకొని తాలింపులకు వేసేసుకున్న తర్వాతకి మీకు ఇష్టం ఉంటే ఇంగువ వేసుకోండి. నేనైతే ఇంగువ వేసుకోను, ఇంగువ అయితే నేను వేయలేదు. మీకు ఇష్టం ఉంటే ఆప్షనల్, అది ఇంగువ కూడా వేసుకోవచ్చు. వేసేసుకొని మన తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాతకి ఒక 10 నిమిషాల వరకు చల్లార్చుకోండి ఫ్రెండ్స్. ఆయిల్ మొత్తం చల్లార్చుకున్న తర్వాతకి మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిలోకి వేసేసుకోవడమే. పచ్చడిలోకి అలా ఎక్కువ నూనె అనిపిస్తుంది ఫస్ట్ మనం ఆయిల్, కానీ మనము ఆ పచ్చడిలోకి వేసిన ఆయిల్ మొత్తం పచ్చడి అబ్జర్వ్ చేసుకుంటుంది. గట్టిగా ఉంది కాబట్టి మంచిగా మెత్తగా అవుతుంది. ఆయిల్ వేయంగానే మంచిగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది పచ్చడి. ఆయిల్ ఎక్కువనే ఉంటుంది. అది మొత్తం పీల్చుకున్న తర్వాతకి అలా ఏముండదు, ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, పచ్చడి మొత్తం నీట్గా కలిపేసుకోండి.
చూస్తుంటే నోరు పోతుంది, అంత బాగుంది. టేస్ట్ కూడా అంత సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. కరెక్ట్గా కేజీ టమాటాలకు 100 గ్రాముల చింతపండు వేసేసుకొని ఇలా మంచిగా చేసుకోండి ఫ్రెండ్స్. మనకి ఎండతోటి అవసరమే లేదు. అప్పటికప్పుడు పిల్లలకు బాక్సులోకి కానీ మంచిగా దోశలోకి కానీ టిఫిన్లకు మంచిగా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ పచ్చడి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోద్దు. లైక్ చేస్తే ఇంకొంతమందికి నా వీడియో షేర్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.